சிவா ஒரு போட்டோ எடுங்க போட்டோடு ओके सर थैंक यू ओके सर थैंक यू सर थैंक यू सर ओके सर थैंक यू सर तेलंगानाట్లాకు బాధం అబ్బ ఇంకా బాగుంటుంది ఇది బాగుంటుంది మీరు ఐడి చెట్ల ఉంటారు సార్ చాన్ సార్ ఇంకా ఫుల్ వస్తుంది థాంక్యూ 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 సార్ థాంక్యూ సార్ పోనిస్ నా ముందు మెయిట్ వాట్ ప్లీజ్ నో డిసేక్ నో డిసేక్ నో డిసేక్ సార్ ఓదరియా స్వామి వదిలేండి వచ్చాను సార్ మాత్రం సార్ నడుచుకుంటాను సార్ నన్ను నిలబడతాను సార్ వచ్చాను సార్ నడుచుకుంటే వచ్చాను వాళ్ళు తీసుకుంటాను సార్ నడుచుకుంటారు రండి నడుచుకుంటు చాలా మీరు గేట్ లోపలికి వచ్చాను సార్ రారు సార్ ఈ గేట్ దాటితే ఎవరు రారు సార్ ఈ గేట్ దాటితే ఎవరు రాదు సార్ వచ్చేయండి థ్యాంక్ యూ స్వామిని చూస్తే కళకళలాడుతూ ఉన్నాడు ముందు చూస్తే కొంచెం తేడాగా ఉన్నాడు అప్పుడు ఇప్పుడు బాగుంది అంతా బాగుంది వేస్ట్ మాటలు వేస్ట్ ముచ్చట్లు చేయొద్దు ఆంధ్రప్రదేశ్ అమరావతి పోలవరం ఈ రెండు స్వామి లక్ష్యాలు స్వామి దగ్గర మాట ఇచ్చిన వాళ్ళకి ఎటువంటి పాఠాలు నేర్పించాడు మీరు అందరు చూశారు సో ఆంధ్రప్రదేశ్ బాగుండాలి బాగుంటుంది చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ ఈ కూటమి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ అద్భుతమైన ప్రగతి సాధిస్తుంది అనుమానమే లేదు ఎవరు తిట్టుకోవాల్సిన అవసరం లేదు ఇప్పటికైనా అర్థం చేసుకోండి మీరు మీరు ఆ రోజు తిట్టినా కొట్టినా తిరిగి ఈరోజు కర్మ మళ్ళీ మీ చుట్టూ తిరిగి మిమ్మల్ని తిడుతున్నారు మిమ్మల్ని కొడుతున్నారు అవసరమా ప్రజలం ప్రజలంగా ఉండాలి కానీ ఏదో భుజాన వేసుకొని నెత్తిన వేసుకొని ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అందరూ బాగుండాలి అంతా బాగుంటుంది ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయోగం మొదలైంది ఇది చూసుకోండి ఇది స్వామి స్వామి నిర్ణయం ఇది స్వామి దగ్గర డ్రామాలు దొబ్బితే ఎవరికైనా ఇదే శిక్ష థ్యాంక్ యూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు